Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడండి మా అమ్మ వాళ్ళ ఊరు కాడ వినాయక స్వామి ఊరేగింపండి. ఊరేగింపు అంటే రేత్రి మొత్తం ఫంక్షన్లా బాగా చేసుకున్నారు, భోజనాలు అన్నీ. ఇంకొచ్చేసి ఇక్కడ జిల్జిగిపోతున్నాడు స్వామి, నిమగ్నం చేస్తారు కదా, అక్కడైతే ఇప్పుడు రెడీ అయ్యి స్వామిని ట్రాక్టర్లో అయితే పెట్టుకొని ఇంటింటి కాడికి పోయి పోతాడు కదా, ఊరేగిచ్చా పోతారు స్వామిని అయితే ఊర్లో. ఇంటింటి కాడికి పోయిన తర్వాత అక్కడ వాళ్ళు అయితే కాయ కర్పూరం అవి ఇస్తారన్నమాట స్వామికి. ఇప్పుడు అది జరుగుతుందండి చూడండి. ఇక్కడైతే డమ్ములు అవి వాంచుకుంటూ స్వామిని చాలా బాగా అయితే తీసుకుపోతున్నారు. నేను కొద్దిగా దగ్గర నుంచి తీసింటే స్వామి బాగా కనిపించేవాడండి. కొద్దిగా దూరం నుంచి అయితే తీశాను. వాళ్ళు నీళ్ళు అవి పోసుకుంటా ట్రాక్టర్కి ఎదురుగా అన్నీ ఇస్తూ ఉంటే ఒకరు దూరంగా ఉండారు. నేను స్వామి అయితే క్లియర్గా కనిపించలేదు. ఇక్కడైతే చాలా బాగా అమ్మవాళ్ళ ఊర్లో అండి ఇక్కడ ఇది జరుగుతుంది వినాయక స్వామి పండగ అయితే. మనకు సంవత్సరానికి ఒకసారి వినాయక స్వామి పండగ వస్తుంది కదా, చాలా బాగా అయితే ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. ఇలా చేసుకోవడము సంవత్సరానికి ఒకసారి ప్రతి ఒక్క వినాయక స్వామి పండగే కాదండి, ప్రతి ఒక్కటి రాముల జయంతి మనకి అన్నీ వచ్చాయి కదా, గౌరీదేవి పండగలంట అన్నీ వస్తాయి. చాలా బాగా అయితే ఊర్లో ఈ మాదిరి పల్లెల్లో అయితే చాలా బాగా పండగలు చేసుకుంటారు. మనం ఇలాంటి చూడాలి అంటే ఇప్పుడు ప్రతి ఒక్క సాట టౌన్లో కానీ పల్లెల్లో కానీ ప్రతి ఒక్క సాట అయితే బాగా చేసుకుంటున్నారండి స్వామి పూజలు అయితే. వినాయక స్వామి పూజలు అయితే విశేషంగా చాలా బాగా జరుగుతాయి మన పక్క అయితే. ఎక్కడైనా కానీ వినాయక స్వామి పండుగలు అయితే బాగా జరుగుతాయండి. ఓకే అండి, వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి. లైక్ అయితే అసలే చేయడం లేదండి, సబ్స్క్రైబ్ చేయడం లేదు. వ్యూస్ తగ్గిపోయినాయి నాకు ఈ మధ్య, ఆరోగ్యం బాగాలేక వీడియోలు పెట్టక వ్యూస్ అయితే బాగా తగ్గిపోయినాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కొట్టే ఒక లైక్ వల్ల 10 మందికి షేర్ అవుతుందండి, వీడియో వెళ్తుంది. మీరు లైక్ అయితే చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ వాంచే పిల్లోళ్ళు ఆ ఊరు పిల్లోళ్ళేనండి, వాళ్ళు కొత్త కొత్తగా నేర్చుకుంటున్నారు. ఓకే అండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. లైక్ షేర్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకే, బాయ్ అండి.